ఏమండి, ఈ రామ్ చరణ్ సినిమా ఏంటిది?
కట్ చేసి Okay,
Game changer.
Game changer.
ఏం చేయించారు కదా, అది ఒక వారం నడిస్తే మా ఎక్కువ, లేకపోతే రెండు వారాలు.
ఎందుకట్లా?
డాకు మహారాజ్ వస్తాడు, పంచు కొడితే మళ్ళా పగిలిపోద్ది. అడిగేసిండు అనుకో హైడ్రోజన్ బాంబే నాలాగా.
మా రేవంత్ లాగా హైడ్రా హైడ్రా స్టార్.
ఆ బాలకృష్ణ అంటే ఏమనుకున్నారు? ఎన్టీఆర్కు పుట్టిన మొగోడు వీడు. తల్లి శిఖదారుగా తను డైలాగ్ కొట్టిండు అనుకో,
ఇక్కడ కారు గుద్దితే అక్కడ విమానం లేచిపోవాలి.
ఆ ఇక్కడ కారు స్టార్ట్ అయితే అక్కడ విమానం పేలిపోద్ది.
సరే, డాకు మహారాజ్ ముందు పుష్ప గుట్ట పనికిదా మరి?
తగ్గేదేలా వేస్ట్.
ఆ
ఆ డైలాగ్
ఒకటి బాగిను బాబాయ్,
ఆల్రెడీ పద్దెనిమిది వందల కోట్లు వచ్చిందిగా.
ఇగో నేను దినేష్ అన్న కాడికి పోతున్నా, నేను ఫ్రెండ్ గాడు,
ఆ వత్తది.
మరి
పద్దెనిమిది వందలు రెండు వేలు క్రాస్ ఉందన్నారు.
ఒకటి బాగిను.
నేను ఫ్రెండ్ గాడు దినేష్ అన్న కాడికి పోతున్నా.
పద్దెనిమిది వేల కోట్లు కాదు, పద్దెనిమిది లక్షల కోట్లు వస్తాయి.
ఎవరికి?
బేగంపేట ఉన్నాడు కదా, అమీర్పేట
నువ్వు
డాకు మహారాజ్.
రమ్మని అమీర్పేట కలిసి
నువ్వెవరికన్నావు?
డాకు మహారాజ్.
బాలకృష్ణ హైలైట్ బాబాయ్, నెక్స్ట్ ప్రభాస్.
అదే అటే పోతున్నాం, అన్న కూడా వస్తానట.
ఇంత ఈ వయసులో కూడా బాలకృష్ణ ఇంత అభిమానులను సంపాదించుకున్నాడంటే ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు.
ఆ
ఈ రికార్డులు అనేది కలెక్షన్ పరంగా సూపర్ ఉంటుంది. కలెక్షన్లు కొంచెం రావాలంటే ఈ గవర్నమెంట్ కానీ ఏదైనా కూడా కొంచెం బెనిఫిట్ షోలు అరేంజ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
Okay okay, thank you so much.
ఉంటా
గేమ్ చేంజర్ తో బోనీ కొట్టబోతున్నారు, అది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
సూపర్ సూపర్ డూపర్ అన్న, సూపర్ డూపర్ ఉంటుందని అనుకుంటున్నాం.
అలాగే సంక్రాంతి సినిమాలు కూడా పోటీ వస్తున్నాయి చక్కగా, అటు బాలయ్య గారు వెంకటేష్ గారు కూడా వస్తున్నారు. సో అన్ని సినిమాలు బాగుంటాయి అనుకుంటున్నారు, ఏమైనా తేడా కొట్టే ఛాన్స్ ఉందా?
తేడా అనేది ఏం లేదన్న. ఇప్పుడు ఉన్న ముగ్గురు కూడా పెద్ద హీరోలే, వాళ్ళకు ఎప్పటి నుంచో అభిమానులు ఉంటున్నారు. సో అభిమానులందరూ కూడా ఇండస్ట్రీని ఆదరిస్తున్నారు కాబట్టి ఈరోజు ఇండస్ట్రీ అనేది ఈ స్థాయిలో ఉంది. సో ఆ అభిమానులకు కొంచెం ఊరటగా ఒక బెనిఫిట్ షోలు కూడా అరేంజ్ చేస్తే బాగుంటుంది.
మన క్రికెట్.
ఫర్దర్ గా ఇన్కమ్ కూడా చాలా జనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడాలి మరి బెనిఫిట్ షోలు
ఈ గేమ్ చేంజర్ అనే సినిమా పాన్ ఇండియా వైడ్ వస్తుంది. సో ఆల్రెడీ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలకి మనకి హిందీలో కూడా బాగా ఆడుతాయి అనమాట. గేమ్ చేంజర్ అట్లా హిందీలో వర్కౌట్ అవుద్ది అనుకుంటున్నారా?
తప్పకుండా వర్కౌట్ అవుతుంది అన్న. అది మళ్ళీ రామ్ చరణ్ గారి మూవీ కాబట్టి, గ్లోబల్ స్టార్ కాబట్టి తప్పకుండా వర్కౌట్ అవుతుంది. కలెక్షన్ల వర్షం కురుస్తుందని అనుకుంటున్నాం.
అలానే వాళ్ళ రాజమండ్రి ఈవెంట్ కి పవన్ కళ్యాణ్ గారు గారు గెస్ట్ గా వస్తున్నారు. ఆయన డిప్యూటీ సీఎం అయ్యాక ఫస్ట్ ఫస్ట్ టైం వస్తున్నారు ఒక సినిమా ఈవెంట్ కి. సో మరి ఆ ఈవెంట్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈవెంట్ చాలా సూపర్ ఉంటుంది అన్న, మేము సూపర్ ఉండాలని అనుకుంటున్నాము. ఎందుకనంటే కొణిదెల సింహం ఇప్పుడు పాలిటిక్స్ లో దుమ్ము దులుపుతున్నాడు. ఆయన లేని లోటు మాకు రామ్ చరణ్ గారిలో చూసుకోవాలని మేము అనుకుంటున్నాము. ఆల్రెడీ మొన్న ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో దిల్ రాజు గారు కూడా చెప్పారు, ఇండస్ట్రీ పెద్ద ఎవరన్నా ఉన్నారంటే అది చిరంజీవి గారు అని చెప్పారు. ఎక్కడున్నా కూడా ఇండస్ట్రీని షేక్ చేసేది కొణిదెల వంశమే. సూపర్ డూపర్ హిట్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు సంక్రాంతికి బాలయ్య గారి సినిమా కూడా వస్తుంది, రెండు మాస్ సినిమాలే, గేమ్ చేంజర్ అది. ఇప్పుడు మెగా వర్సెస్ నందమూరి ఉండబోతుందా బాక్స్ ఆఫీస్ దగ్గర?
సో అదే అండి, ఎందుకంటే ముగ్గురు కూడా పెద్ద హీరోలే కాబట్టి డెఫినెట్గా పోటీ ఉంటుంది.
అంటే శంకర వెంకటేష్ గారు లాగేస్తారు ఫ్యామిలీస్ తో, బట్ ఇక్కడ ఏంటంటే బాలయ్య గారు చరణ్ గారు అనేది రైవలరీ అనమాట.
అవును
సో అది ఎలా ఉండబోతుంది బాక్స్ ఆఫీస్?
అవునవును
రెండు కోడి పందాల్లాగా రెండు సింహం పందాలు అనుకోవచ్చు మనం.
అవును యాక్చువల్గా మేము కోరుకునేది కూడా ఒక ఫ్యాన్స్గా పోటీ ఉంటేనే ఇండస్ట్రీలో ఫ్యాన్స్ కానీ అందరికీ మజా వస్తుంది, పండుగ కూడా entertainment అనిపిస్తుంది. పోటీ లేని సినిమా ఉంటే కూడా అది ఫ్యాన్స్కు హ్యాపీనెస్ కలిగించదు.
సో ఇది ఓవరాల్ గా అన్ని బాగుంటాయి అనుకుంటున్నారు.
ఓవరాల్గా అన్నీ బాగుంటాయి, ఇండస్ట్రీ కూడా బాగుండాలనే మేము ఒక అభిమానిగా కోరుకుంటున్నాము. మేమేమంటున్నామంటే సినిమా గేమ్ చేంజర్ అనేది ఒక సూపర్ డూపర్ హిట్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
సో బాక్స్ ఆఫీస్ దగ్గర గేమ్ చేంజర్ వెయ్యి కోట్ల మార్కెట్ టచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
డబ్బులు అనేది విషయం వస్తే పక్కా బ్రేక్ చేస్తుందండి. మేము అనుకుంటున్నాం ఈసారి ఈ సినిమాకు మొన్న చాలా మంది కామెంట్ చేస్తున్నారు మీ హీరోకు నేషనల్ అవార్డు కూడా రాలేదని. నేషనల్ అవార్డు కాదండి, ఈసారి ఆస్కార్ అవార్డు కూడా వస్తుంది చూడండి. అదే ఇప్పుడు ఎవరైతే ఇలాంటి మాటలు మాట్లాడారో మా హీరో గారి పేరు మీద, అలానే గతంలో కొంతమంది మా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ గేట్ దాటలే అన్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ ఎంతమంది ఉంటారో అంతమందిని ఇంట్లో కూర్చుండబెట్టాడు. ఈ రోజు కూడా మా రామ్ చరణ్ గారి మీద ఎవరైతే ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ నోరు మూసుకునే రోజు త్వరలోనే వస్తుంది. సంక్రాంతికి పక్కా సూపర్ డూపర్ హిట్ అవుతుందండి. Thank you.